మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో ఉన్నాము. ఏదైతే మనకి రూరల్ MLA గురించి మనము ఇదివరకే చాలా వరకు మనం మాట్లాడుకున్నాము. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రూరల్ కాన్స్టిట్యున్సీ గురించి మనం మాట్లాడుకుంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే చాలా పెద్ద కాన్స్టిట్యున్సీగా దీనికి పేరుంది. సో భూపతి రెడ్డి గారికి సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత కళ్యాణలక్ష్మి, అదేవిధంగా షాదీ ముబారక్, సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన చెక్కుల పంపిణీకి సంబంధించి బిజీ బిజీగా ఉన్నారు అనేది మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే దాదాపు నాలుగు మండలాలకు సంబంధించిన మోపాల్, ఇందల్వాయి, అదేవిధంగా మంచిప్ప కొన్ని మండలాలకు సంబంధించిన సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావచ్చు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించి కూడా చాలా రకాలైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ చెక్కుల పంపిణీ అయితే చేయబోతా ఉన్నారు. MLA గారు తన చేతుల మీదుగానే ఈ చెక్కుల పంపిణీ చేస్తారు అనేది మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించి మనం మాట్లాడుకుంటే గత ప్రభుత్వంలో చాలా వరకు సీఎంఆర్ఎఫ్కి సంబంధించి పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధిదారులు అప్లై చేసుకున్న వారికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండేందుకు వాళ్ళని ఫస్ట్గా ఫస్ట్ కోటాలో వాళ్ళకి పెట్టేసి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ సర్కారు అడుగుపెట్టిన తర్వాత ఎవరైతే కొత్తగా ఈ సీఎంఆర్ఎఫ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్కి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళకి సంబంధించి ఎవరైతే ఉందో అది సెకండ్ స్టెప్లో వస్తుంది అనేది ఒక క్లారిటీ అయితే మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. చాలామంది ఏమనుకున్నారు అంటే గత ప్రభుత్వంలో మేము సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ పంపిణీకి సంబంధించి మేము అప్లై చేసుకోవడం జరిగింది, అంటే ప్రభుత్వం కూలిపోయింది కాబట్టి ఈసారి మనకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఈ చెక్ల పంపిణీకి అంటే మాకు మేము లబ్ధిదారులుగా మమ్మల్ని చూస్తారా లేదా అనేది కూడా ఒక డౌట్ ఉండే. కాకపోతే లబ్ధిదారులు లబ్ధిదారులే కాబట్టి ఎవరిని కూడా మోసం చేసే పరిస్థితి లేదు, ఎవరిని కూడా మేము ముంచే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ఉండేలా ఫస్ట్ గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు అయితే అందిస్తా ఉన్నామని చెప్పి తెలుస్తా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావచ్చు, ఏదైతే షాదీ ముబారక్ అన్ని రకాలైనటువంటి లబ్ధిదారులకు మేము అండగా ఉంటామని చెప్పేసి rural M L A doctor Bhupathi Reddy గారు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే నాలుగు మండలాలకు సంబంధించి ఇందల్వాయి మండలం, అదేవిధంగా డిచ్పల్లి, మోపాల్, నిజామాబాద్ రూరల్ మండలాలకు సంబంధించిన లబ్ధిదారులకు ఈ చెక్కుల పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి మనకి ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. సో ఆ మండలాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎంపీటీసీలు, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ మీ గ్రామాలకు సంబంధించిన లబ్ధిదారులకు ఈ చెక్కుల పంపిణీ చేయాలి అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలోనే అందరూ అందరూ ప్రజాప్రతినిధులు కూడా వారి వారి గ్రామాల నుంచి వచ్చి క్యాంప్ ఆఫీస్కి అయితే రావడం జరిగింది. క్యాంప్ ఆఫీస్లో ఒక కోలాహలం అనేది ఏర్పడింది అనేది క్లియర్గా తెలుస్తుంది.
మంచిగా స్వయంగా వాళ్ళ వాళ్ళకి ఆదాయం ఉంటే భర్త మీదనో పిల్లల మీద ఆధారపడకుండా ఉంటే ఇల్లు బాగుంటుంది. ఎవరికైతే మహిళల చేతిలో ఇల్లు తాళం చేతి ఉంటుందో ఆ ఇల్లు బాగుపడుతుంది.
ఎవరైనా మగవాళ్ళు కూడా చెప్తున్నా, మీరు తీసుకపోయి మీ జీతం నెల నెల భార్యలకు ఇవ్వండి, తప్పకుండా ఇల్లు కుటుంబం బాగుపడుతుంది. ఇక మీరే ఖర్చు పెట్టి మొదలు పెట్టారు అనుకో, వారం రోజులే ఖతమైపోతుంది. అందుకని అంటే ఆడవాళ్ళ చేతిలో డబ్బులు ఉంటే కుటుంబం క్షేమంగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు మహిళా స్వశక్తి పేరు మీద ఇవాళ మీకు అప్పు చేసైనా పర్వాలేదు, ప్రతి సంఘానికి పది లక్షల చొప్పున ఇచ్చి ఒక లక్ష కోట్ల అప్పు రుణం ఇచ్చి మీకు అందరు కూడా మహిళా సాధికారత కొరకు చేస్తా ఉన్నాం. మాకు అందుకని మీరు అందరూ గుర్తుంచుకోండి, ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇంతకుముందులాగా కేసీఆర్ లాగా అబద్ధాలు ఏదో పూటకొక మాట మాట్లాడి తాగుబోతుల రాజ్యం కాదు ఇది. ఇది నిబద్ధతతో పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఇలా నిన్న కవిత రిలీజ్ అయితే ఆమె ఏదో కోర్టు అంతా కేసు అంతా అయిపోయినట్టు సత్యపూసలాగా బయటకు వచ్చినట్టు మాట్లాడుతున్నది. ఓన్లీ బెయిల్ వచ్చింది. వాడు లిక్కర్ స్కామ్ లో మహిళలు జైల్లోకి పోగా చూసారా మీరు? ఇలా దానికే ఇంకా పటాకులు కొడుతున్నారు, స్వీట్లు పంచుకుంటారు, ఘనకార్యం చేసినట్టు. వాళ్ళది కాదు. ఇక వాళ్ళ తతంగం చెప్తే ఇక గొర్రెల స్కాము, మేకల స్కాము, చేపల స్కాము, ఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరం కడితే మూడేళ్ళకే మునిగిపోయింది. మన మేస్త్రి కడితే యాభై ఏళ్ళు ఉంటుంది ఇల్లు. మన ఊళ్ళో మేస్త్రి కడితే ఎంత ఉంటుంది ఇల్లు? యాభై ఏళ్ళు ఉండదు. ఇవాళ కేసీఆర్ ప్రాజెక్టు కట్టి మూడేళ్ళకే కూలిపోయింది. అంటే అంత అవినీతి. మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, అందరు కలిసి కాంగ్రెస్ గుద్దిరు, కాంగ్రెస్ గెలిచింది. అలా నేను కూడా మీ దగ్గర ఎమ్మెల్యే నిలబడ్డా. మీకు అందరు కూడా తప్పకుండా మిమ్మల్ని అన్ని విధాలుగా మా అక్క చెల్లెలాగా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పి కోరుకుంటూ మీరు అందరు కూడా కళ్యాణ్ చెక్స్ తీసుకొని మరి వెళ్ళాల్సిందిగా కోరుతూ మీరు అందరికీ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.